రైట్, హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. విశ్వాసంలో మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నప్పుడు ఈ లోకంలో ఏ పని చేసినా లాభం వస్తుంది కదండి. ఏ పని చేసినా లాభం వస్తుంది. మనం భక్తి జీవితంలో కూడా యేసు ప్రభు వారిని వెంబడిస్తూ ఉన్నప్పుడు మనం కూడా లాభం కలగాలి. ఏ కష్టం చేసినా లాభం వస్తుందని చెప్పాడు. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా లాభం పొందుకోవాలి, భాగ్యవంతులు అవ్వాలి. లాభం పొందుకోవాలి, భాగ్యవంతులు అవ్వాలి. భాగ్యం అని అంటే బైబిల్ గ్రంథంలో కొంతమంది గురించి చెప్పేటప్పుడు కీషు ఉన్నాడు. కీషు సౌలు వాళ్ళ నాన్న. అతని గురించి ఏం రాయబడింది? భాగ్యవంతుడు. ఎందుకు భాగ్యవంతుడు? వాళ్ళకి చాలా గాడిదలు ఉన్నాయి కదా. ధనవంతుడు, భాగ్యవంతుడు, ఆస్తిపరుడు, ఆ విషయాలన్నీ కూడా దానికి వాడబడతా ఉంటాయి. సౌలు కీషుకు పుట్టినటువంటి కుమారుడు, అతడు భాగ్యవంతుడు అని రాయబడి ఉంది. కలిగిన ధనాన్ని బట్టి భాగ్యవంతులు అన్నారు. కర్మేలులోని మాయోనులో ఇంకొక భాగ్యవంతుడు ఉన్నాడు. అతని పేరేం పేరు? కర్మేలులోని మాయోను నందు ఒక భాగ్యవంతుడు ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయం 2వ వచనంలో అక్కడున్నాడు కదా ఒక భాగ్యవంతుడు. ఆయన పేరు నాబాలు. ఏం పేరు ఆయన పేరు? నాబాలు. ఎందుకని? ఆయనకి చాలా గొర్రెలు ఉన్నాయి. ఆయనకి చాలా గొర్రెలు ఉన్నాయి. నేను సేవ చేసే ప్రాంతం కట్టుబడి వారిపాలెం, ఎక్కల వారిపాలెం, మోపురి వారిపాలెంలో ఆ ఊరు చూసినప్పుడల్లా నాకు నినివే పట్టణం గుర్తొచ్చింది. 1,20,000 మంది ప్రజలు, విస్తారమైన పశువులు గల పట్టణం కదా అది. మా ప్రాంతంలో కూడా చాలా గొర్రెలు ఉంటాయి, మేకలు, పశువులు ఉన్నాయి. ఒక్కొక్క రైతు లక్షాధికారి, కోటేశ్వరుడు కూడా. ఒక 100 గొర్రెలు ఉన్నాయి అనుకోండి, 100 ఇంటూ 12,000, 13,000, 15,000 వేస్తే అతను ఎంత భాగ్యవంతుడు ఏమండి. కర్మేలులోని మాయోనులో ఉన్నటువంటి ఈ భాగ్యవంతుడి యొక్క అతనికి ఉన్నటువంటి పరిస్థితులు ఒకసారి చదువుతారా? అతనికి ఎన్ని గొర్రెలు ఉన్నాయంట? సమూయేలు మొదటి గ్రంథం 25వ అధ్యాయము 3000 గొర్రెలు అండి. అబ్బా, కోటీశ్వరుడు కదా, భాగ్యవంతుడు. కానీ గుణంలో మొరటోడు. ఆస్తిపరంగా భాగ్యవంతుడే కానీ గుణములో మొరటివాడు. అయితే బైబిల్ గ్రంథంలో విశ్వాసమందు ఆధ్యాత్మిక జీవితంలో భాగ్యవంతులుగా ఉండాలంటే మనం ఏం చేయాలనంటే, ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 29వ వచనం ఒకసారి చూద్దాం. ద్వితీయోపదేశకాండము ఇశ్రాయేలు 33వ అధ్యాయం 29వ వచనంలో,
నీ భాగ్యం ఎంత గొప్పది!
ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది,
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు.
యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడేవాడు. ఇశ్రాయేలుకున్న భాగ్యం ఏంటంటే, ఏంటిది ఆయనకున్న భాగ్యం అని అంటే యెహోవా చేత రక్షించబడటమే ఆయన భాగ్యం. హల్లెలూయా. మనం భాగ్యవంతులం కాదు. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధ జీవితం జీవించే వారందరూ కూడా భాగ్యం. యెహోవా చేత విమోచించబడిన ప్రజలు, సిలువ రక్తం చేత సంధించబడి పరిశుద్ధపరచబడినటువంటి విశ్వాస సమాజం, దేవుని పిల్లలం మనం. ఏమండి, శరీర సంబంధమైన సున్నతి సున్నతి కాదు, కానీ ఆత్మ సంబంధమైన సున్నతి సున్నతి అని గలతీ పత్రికలో పౌలు గారు చెప్పినట్లు ఇప్పుడు మనము దేవుని యొక్క రక్షణను పొందుకున్న విధానాన్ని బట్టి మనం ఎవరమే? భాగ్యవంతులమే. ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. దేవుడు రక్షించినటువంటి నీ వంటి ప్రజలు ఎంత భాగ్యవంతులయ్యా. మనం భాగ్యవంతులమే. మరి మన ఇంట్లో ఉన్నటువంటి మన తోబుట్టువులు, మన రక్త సంబంధులు, ఏమండి మనకున్నటువంటి రిలేషన్స్లో ఎంతమంది భాగ్యవంతులుగా మనం తయారు చేయగలుగుతున్నాం? ఒకసారి ఒక రైతు మొక్కజొన్న పంట పండిస్తున్నాడంట. రియల్గా జరిగిన విషయం. ఆయన నెంబర్ 1 విత్తనాన్ని వేశాడు, నెంబర్ 1గా పెరుగుతూ ఉంది. అయితే అదే విత్తనాన్ని పక్కనున్న చాలకు కూడా ఇచ్చాడు. నాణ్యమైనటువంటి పంట పండింది. ఆ సంవత్సరం బెస్ట్ రైతు అవార్డు, బెస్ట్ ఫార్మర్ అవార్డు అతనికి ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ కూడా అతనికి ఇచ్చారు. అతనితో పాటు అందరూ కూడా మంచి దిగుబడి సాధిస్తున్నారు. ఒక ఇంటర్వ్యూ చేసి అతను అడిగాడు, ఏమండి మీరు బెస్ట్ ఫార్మర్ అవార్డు పొందుకుంటున్నారు వరుసగా 2-3 సంవత్సరాల నుంచి, సేమ్ టైం నీతో పాటు నీ చుట్టూ ఉన్న వారు కూడా అటువంటి లాభాలే గడించగలుగుతున్నారు, విషయం ఏంటయ్యానని అంటే ఆయన చెప్పాడు, నేను ఏదైతే నాణ్యమైన విత్తనం వేశానో అదే విత్తనాన్ని వాళ్ళకు కూడా ఇచ్చాను. ఒకవేళ వాళ్ళ నాసిరక విత్తనం వేస్తే వాటికి ఏదైనా తెగులు వస్తే నా పంట కూడా పాడైంది. అందుకనే శ్రేష్టమైన విత్తనాల్ని మెలకువలన్నీ వాళ్ళకు కూడా చెప్పాను. నా పంట బాగుంది, వాళ్ళ పంటలు కూడా బాగుంది, ఇదే నా సీక్రెట్ అన్నాడు. విశ్వాస జీవితంలో మనం ఇటువంటి పద్ధతిని అవలంబించాలి. రక్షించబడినటువంటి మనము మన యొక్క ఆధ్యాత్మిక స్థితి ఇతరులకు కూడా మేలు చేసే రీతిగా, ఇతరులను ప్రభు దగ్గర నడిపించే రీతిగా ఒక శ్రేష్టమైనటువంటి వాక్యపు విత్తనాన్ని వాళ్ళలో నాటితే ఏమంటే మనకు తెగులు రాదు. లోకంలో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు గాలుల వల్ల తెగుళ్ళు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పంటలు ఆ గాలి మార్పిడి వల్ల రకరకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి.
మంచి ఫలాలు కూడా అంటుకుంటా ఉంటాయి. కారణం ఏంటంటే ఏది పడితే అది ఎక్కడ పడితే అక్కడ ఉండటం వల్ల పంట పాడైపోద్ది. మనం శ్రేష్టమైనటువంటి మంచి పంటగా లేదా మంచి రైతుగా ఉండటానికి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యపు బీజాలు వారిలో కూడా నాటి వారు కూడా భాగ్యవంతులయ్యేటువంటి శ్రద్ధ వహించాలి. ఆ రీతిగా ప్రభు దగ్గరకు వాళ్ళని ఆహ్వానించాలి. విశ్వాసంలో అనగా రక్షింపబడిన వారు భాగ్యవంతులు అని చూస్తున్నాం. యాకోబు పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం కూడా చదువుదాం ఒకసారి. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనము.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి.
నా ప్రియ సహోదరులారా,
ఈ లోక విషయములో దరిద్రులైన వారిని
ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని
విశ్వాసమందు భాగ్యవంతులుగాను,
విశ్వాసమందు భాగ్యవంతులుగాను
తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను
తన్ను ప్రేమించు వారికి రాజ్యానికి వారసులుగా, ఆయన వాళ్ళని దేవుణ్ణి ప్రేమించే వారందరూ రాజ్య వారసులుగా చేస్తాను అంటున్నాడు. విశ్వాసమందు భాగ్యవంతులు అని అన్నాడు. ఒకసారి లాజరు ధనవంతుడి కథ చూసుకుందామా? అతను భౌతికంగా బాగా ధనవంతుడే కానీ ఆధ్యాత్మిక జీవితంలో దరిద్రుడైపోయాడు. ఏమండి, ధనవంతుడు సువార్త ప్రకటించుంటారు లేదా? డబ్బున్నవాడు పదే పదే పాస్టర్లు విజిట్ చేసి ఉండొచ్చు, మేలు చేయాలి ఉండొచ్చు, డొనేషన్లు అడిగి ఉండొచ్చు, ఆ టైంలో ప్రభు గురించి చెప్పి ఉండొచ్చు, కానీ లెక్క చేయలేదు. భూలోకంలో ఉన్నంతకాలం ఆత్మ విషయమై పట్టించుకోలేదు, దరిద్రుడైపోయాడు. గుర్తుపెట్టుకోండి, ఆత్మ విషయమై ఎవరు ఆలోచించరో, నిత్య జీవం కొరకు ఎవరికి ఆశ ఉండదో వాళ్ళు దరిద్రులైపోతారు. కానీ అతను వాకిటి దగ్గరే పడి ఉన్నటువంటి లాజరు మాత్రము అతను విశ్వాస విషయంలో ఆలోచించండి ఒకసారి. ఎప్పుడన్నా దూషించాడు దేవుడిని? ఏం దేవుడు అయ్యా నువ్వు? వాడేమో బ్రహ్మాండంగా 3 పూట్ల బ్రహ్మాండమైన భోజనం తింటున్నాడు, పడేసిన ఆ రొట్టె ముక్కలు కూడా నాకు ఇవ్వట్లేదు, ఉదారంగా వస్త్రాలు వేసుకొని తిరుగుతున్నాడు, న్యాయమేనా నీకు? అతన్ని అట్ట చేసావు, నన్ను ఎట్ట ఎప్పుడన్నా సనుక్కున్నాడా? ఏమంటే కంప్లైంట్ చేశాడా? ఏదన్నా ఏ రోజన్నా దేవుణ్ణి దూషించాడా? ఇంకా ఆరోగ్య పరిస్థితి క్షీణించిపోయింది, కురుపులు పట్టినాయి, కుక్కలు లాగుతున్నాయి, అయినా కూడా దేవుణ్ణి దూషించాడు. ప్రభువా, నాకు ఈ స్థితి ఇచ్చావు, నా యథార్థత నేను కాపాడు, నా నమ్మకత్వం నేను కాపాడుకున్నా, పరిశుద్ధత నేను కాపాడుకుంటాను. ఈ శరీరం ఏముందయ్యా, చచ్చిపోతే మట్టిలో ఉప్పుడు చేస్తారు, ఆత్మ నీ దగ్గరికి వస్తుంది కదా. ఎంత ఒక రోజు 2 రోజులు అండి, ఎన్ని రోజులు మరి లాజరు ఏమండి తన యొక్క భక్తి జీవితాన్ని కొనసాగించాడు. ఆలోచించండి, మనకు అన్ని కంఫర్ట్ జోన్లో ఉంటే మనం భక్తి చేయడానికి ఇష్టపడతాం, కానీ లాజరు ఉన్నటువంటి ఆ స్థితి చాలా నీచమైన స్థితి. సామాజికంగా కుక్కలు వచ్చి కురుపులు లాగడం అనేది ఎంత నీచమైన పరిస్థితి కదా, ఎంత బాధను అనుభవిస్తున్నాడు. కానీ విశ్వాసంలో ఎంత భాగ్యవంతుడయ్యాడు. చనిపోయినప్పుడు పరలోకం నుండి దేవదూతలు వచ్చి ఏమండి అసలు ఎంత గ్రాండ్గా అతన్ని పరలోకానికి welcome చేశారు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
విశ్వాస విషయమై భాగ్యవంతులు. మన విశ్వాసం ఏ విషయంలో చెక్కు చెదరకూడదు, బలహీనలు అవ్వకూడదు, అవిశ్వాసం రాకూడదు, అల్ప విశ్వాసం రాకూడదు. అందుకోసం మన విశ్వాసాన్ని రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. విశ్వాసాన్ని ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. రోజు రోజుకు విశ్వాసాన్ని పెంచాలి. సాధారణ విశ్వాసం, అమూల్య విశ్వాసం, శ్రేష్టమైన విశ్వాసం, అంచెలంచెలుగా మన విశ్వాసాన్ని మనం పెంచుకుంటూ పోతే మనం ఎవరని చెప్పండి? విశ్వాసంలో భాగ్యవంతులమే. మొదటిది రక్షణ విషయంలో భాగ్యవంతులు, విశ్వాస విషయంలో భాగ్యవంతులు. సామెతల గ్రంథము 12వ అధ్యాయం 27వ వచనంలో మరొక భాగ్యవంతులు కనపడతారు, చూద్దామా? 12:27 సామెతల గ్రంథం.
సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యము.
చురుకుగా నుండుట, అలర్ట్నెస్, చురుకుగా ఉండటం కదా.
గొప్ప భాగ్యము.
కొంతమంది పిల్లలను కానీ పెద్దవాళ్ళు కానీ చూస్తే ఎంత చురుకుగా ఉంటారు. చెప్పిన పని వెంటనే చేయటం, దాన్ని చురుకుదనానికి కదా. చెప్పిన పని గంటకు చేశాడు అనుకోండి, ఏంది ఎంత లేజీగా ఉన్నామని అంటారు. వెంటనే చేస్తే ఏ రోజు పని ఆ రోజు చేస్తామంటే, ఏ రోజు డ్యూటీ ఆ రోజు కంప్లీట్ చేస్తామంటే, పెండింగ్ లేకుండా పెడతామంటే వాళ్ళు ఏమంటారంటే చురుకుగా ఉన్నవాడు. చురుకుగా ఉండటం అంట గొప్ప భాగ్యం. కొంతమంది స్త్రీలు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మోషే ఐగుప్తు దేశం మిద్యా నుంచి బయలుదేరాడు. అమ్మ ఏనండి ఒకసారి, మిద్యా నుంచి బయలుదేరాడు. మార్గ మధ్యలో దేవుడు మోషేని చంపాలని చూశాడు కదా, తెలుసు కదా ఈ సంగతులు మనకి. చంపాలని చూస్తే సిప్పోరా వెంటనే ఆమె ఎంత చురుగ్గా ఉందో చూడండి, ప్రమాదాన్ని పసిగట్టగలిగింది. వాడిగల రాయి తీసుకొని సున్నతి చేసి ఆ చర్మానాడు పడేస్తే మరణం ఆగిపోయింది. ఏమండి, కొంతమంది వ్యక్తుల జీవితాల్లో చురుకుదనము ప్రాణాలని రాజ్యాలను కూడా కాపాడగలిగినంత గొప్ప చురుకుదనం వారిలో ఉంది. మెలకువ కలిగి ఉండటం, చురుకుగా ఉండటం ఎంత గొప్ప భాగ్యం. హల్లెలూయా. నాబాలు భార్య కూడా ఎంత చురుకైన మనిషి, అవమానించి పంపించేశాడు. దావీదుకు రోషం వచ్చింది, కోపం వచ్చింది. ఏ అందరు బయలుదేరండి రా అన్నారు. 400 మంది కత్తులు కట్టుకొని బయలుదేరాడు. ఒక్కడు కూడా బతకూడదని ప్రమాణం చేసుకొని వచ్చాడు. పరిగెత్తుకుంటూ ఒకటి వెళ్ళి చెప్తే వెంటనే ఆమె ఎంత చురుగ్గల మనిషి అండి, సుబుద్ధి కలిగిన మనిషి కదా. బైబిల్ గ్రంథంలో ఎట్లాంటి మాటలు చాలా కొద్ది మందికి ఉన్నాయి. ఎంత సుబుద్ధి కలిగింది, ఎంత వివేకంతో ప్రవర్తించింది. కుటుంబాల్లో ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబాలు ఉండాలంటే చురుకుదనం మనకి ఎంత అవసరం. వివేకం కలిగి ఉండటం, సుబుద్ధి కలిగి ఉండటం అంత. అసలు అప్పటికప్పుడే రొట్టెలు తయారు చేసింది, మాంసం వండించింది, ద్రాక్షారసాన్ని తయారు చేసింది, గాడిదల మీద వేసింది, పనివాడితో చెప్పింది. అంటే ఎంత ముందు చూపుతో ఎంత స్పీడ్గా తయారు చేసిందండి. పక్కనున్న వాళ్ళు గుర్రాల మీద ఏదో ఒక దాని మీద వాళ్ళు ప్రయాణం చేసి రావడం తేలిక, ఇంటి దగ్గర ఉన్న మనిషి ఎక్కడో పొలాన్ని ఉన్నటువంటి ఆ వ్యక్తిని దర్శించడం తేలిక. కానీ ఉగ్రతకు ముందే బయలుదేరి దావీదును కలుసుకోగలిగింది. అది కాదా చురుకుదనం అంటే? హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రమాదాన్ని ముందుగానే పసిగట్టి ఉగ్రతకు ముందే బయలుదేరి అంటే ఆ దావీదును కలుసుకొని తల వంచి సాష్టాంగపడి నమస్కారం చేసి ఉగ్రత నుండి తప్పించుకుంది, కాపాడుకుంది. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం. ఆధ్యాత్మిక జీవితంలో కనిపెడుతున్నారు కదా, మనమందరం ప్రార్థన చేస్తున్నారు, కృప కొరకు వేడుకుంటున్నాం, భాగ్యవంతులు ఉండాలని కోరుకుంటున్నాం, చాలా విషయాలు ప్రార్థన చేస్తూ ఉన్నాం. చురుకుగా ఉండటం, మెలకువ కలిగి ఉండటం, ప్రార్థనా జీవితంలో, విశ్వాస జీవితంలో ఇంట్లో దొంగలు పడుతున్నారంటే ఎంత జాగ్రత్తగా ఉంటామో, ఆధ్యాత్మిక జీవితంలో దొంగలు పడకుండా కాపాడుకోవటం. ఏమండి, అది మన ఇంట్లో కావచ్చు, మన ఇంట్లో కావచ్చు, పక్కనున్న వాళ్ళ ఇంట్లో కావచ్చు, దొంగలు పడకుండా జాగ్రత్త పడటం. దొంగ దోచుకోవడానికి, హత్య చేయడానికి, నాశనం చేయడానికి వస్తున్నాడు కదా. ఏమండి, యోహాను సువార్త 10వ అధ్యాయంలో దొంగ దొంగతనం చేయడానికి, దోచుకోవడానికి, హత్య చేయడానికి వస్తామంటే చురుకుగా ఉండకపోవడం ఎంత ప్రమాదం ఆలోచిస్తున్నారా? ఆలోచిస్తున్నారా? చురుకుగా లేకపోతే ఎన్ని ప్రమాదాలు వస్తాయో. అందుకనే ప్రియ దేవుని వర్లారా, ఈ రాత్రి వేళ మరొకసారి ప్రభు ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. ప్రభు మరలా మరలా ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడంటే ఆ విషయంలో మనం ఇంకా వృద్ధి చెందడానికి, నేర్చుకోవడానికి ప్రభు చెప్తున్నాడని ఆశపడదాం. కాబట్టి చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో మరొక భాగ్యవంతులను మనం చూద్దాం. జెకర్యా గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనము ఈ రీతిగా రాయబడింది, చదవండి.
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
నా మార్గములలో నడుచుచు
నా మార్గములలో నడుచుచు
నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల
నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల
నీవు నా మందిరము మీద అధికారివై
నీవు నా మందిరం మీద అధికారివై
నా ఆవరణములను కాపాడువాడవగుదువు. మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు
ఇక్కడ నిలువబడిన వారికి కలిగినట్టు నా సన్నిధిని నిలుచు భాగ్యము.
నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకు.
హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. దేవుని సన్నిధిలో నిలవటం ఎంత భాగ్యం అండి. దేవుని సన్నిధి, ఆయన ప్రజెన్స్, ఆయన సహవాసం, నా సన్నిధిలో నిలిచే భాగ్యం నీకు ఇస్తాను. ఆవరణాలు కాపాడేవాడిగా ఉంటావు. యెహోషువ అంటున్నాడు అక్కడ, నా ఆజ్ఞలను జాగ్రత్తగా అనుసరించి నడుచుకుంటే ఆవరణాలు కాపాడేవాడు అవుతావు. నా సన్నిధిలో నిలిచే భాగ్యం. దేవుని సముఖంలో దేవుని దూతలు ఎప్పుడు ఆయన ముఖాన్ని చూస్తూ ఉంటారు. ఇందాక చదువుకున్నాం కదా, ఏమండి, ఎంత గొప్ప భాగ్యం అండి ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం.
దేవుని యొక్క భక్తిలో నడుస్తున్న మనమందరం కూడా భాగ్యవంతులమే. ఇంకా భాగ్యవంతులం, భాగ్యాన్ని సంపాదించుకోవాలి. భూమి మీద సంపాదించుకుంటే దొంగలు కొట్టేస్తారు, చిమట్లు కొడతాయి, తుప్పు పడతాయి, తెలుసు కదా. ఇహలోక ధనమంతా కూడా పాడైపోద్ది, ఒట్టి చేతులతో ఒట్టి చేతులతో వెళ్ళిపోతాయి, ఇవన్నీ మనకు తెలుసు. కానీ శ్రేష్టమైనటువంటి భాగ్యం ఎక్కడండి మనకి? ఎక్కడ? దేవుని సన్నిధి. ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం. అంత మాత్రమేనా? పిల్లలు కూడా ఆయన సన్నిధిలో నిలవటం ఇంకెంత గొప్ప భాగ్యం. హల్లెలూయా. దావీదుతో దేవుడు నిబంధన చేశాడు, నువ్వు నా ఎదుట యథార్థంగా ఉన్నావు కాబట్టి నీ సింహాసనాన్ని నేను స్థిరపరుస్తాను, నీ పిల్లల్లో ఒక్కడైనా ఈ సింహాసనం మీద ఉండకుండా పోడు. దావీదుకు చూపిన శాశ్వత కృప ఏంటో తెలుసా? ఆయన దావీదు సింహాసనాన్ని యుగయుగాలు ఏలుతాడు. మన ప్రభువు యేసుక్రీస్తు రక్షకుడు దావీదు సింహాసనాన్ని యుగయుగాలు, ఏమండి, యుగయుగాలు. ఎంత గొప్ప భాగ్యం! దావీదుకి ఇచ్చినటువంటి ఆ నిబంధనను దేవుడే లయము కాని యుగయుగాలు ఉండేటువంటి శాశ్వత రాజ్యాన్ని ప్రభు అధిష్ఠించి పరిపాలించబోతున్నాడు. కనుక దేవుని వారలారా, దేవుని సన్నిధానం నిలిచే భాగ్యాన్ని సంపాదించు. 112వ కీర్తన 5వ వచనంలో కూడా దయగల వారు భాగ్యవంతులని రాయబడింది. చదువుదాం 112వ కీర్తన 5వ వచనము.
దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు.
దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు. ఏమండి, ఎవరు భాగ్యవంతులంట?
దయాళులు.
వీటన్నిటిలో మనం ఒక్కొక్క స్టెప్ ఎదుగుతా ఎదుగుతా ఎదుగుతూ ఉంటే ఎంత భాగ్యవంతులు అయిపోతామండి. అనుభవం లేదని కాదు, వాటిలో ప్రవేశం లేదని కాదు, కానీ కొంచెం కొంచెం ఉండుండొచ్చు. దాన్ని పెంచుకుంటా పోతే కదలని వారును స్థిరులుగా స్థిరమైన భాగ్యాన్ని సంపాదించుకునే వారిగా మనం ఉంటాం. దయాళులను అప్పించువారు కదా. 41వ కీర్తనలో బీదలను కటాక్షించేవాడు కదా. సామెతలో పేదలను కనికరించేవాడు యెహోవాకు అప్పించేవాడు. అసలు ఈ స్టేట్మెంట్ కదా, దేవుడికి అప్పించేంత గొప్ప వాళ్ళు ఉన్నారు భూమి మీద అంటే దేవుడు అంటున్నాడు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులు ఒకళ్ళకి చేస్తే నాకు. అంటే దేవుడే బాకీ పడే అంతగా, అప్పుండే అంతగా మనల్ని ఆశీర్వదించడానికి వాస్తవానికి దేవుడు మనకు బాకీ లేదా అప్పుల వాడని కాదు కానీ, అప్పు పడ్డాడని కాదు కానీ, అంతగా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించే అంతగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు పేదలను దేవుడు మన చుట్టూ పెడతాడంట. ఎందుకో తెలుసా? మనం గొప్పవాళ్ళం అవడానికి.
ఆ పేదలను పట్టించుకోకపోతే దరిద్రులు అయిపోతారు. పేదలను పట్టించుకునే వాళ్ళు గొప్పోళ్ళు అయిపోతారు. ఒక వ్యక్తి యొక్క రాజ్యం స్థిరపరచబడాలన్నా పేదలకు సహాయం చేసేవాడై ఉండాలి, పేదలకు దయ చూపించేవాడై ఉండాలి. ఎలక్షన్లప్పుడు ఎవరన్నా మన దగ్గరకు వస్తే మనోళ్ళు దేవుడు దీవించునుగాక ఆ మాటలు ఆ మాటలు అన్నీ చెబుతారు. కానీ ఎట్లాంటివి చెప్పరు. నువ్వు రక్షించబడాలి, ప్రభువు నమ్ముకో, దొరక దొరక దొరికాడు, ఆయనే నీ దగ్గరికి వచ్చాడు, కమ్మగా ఉపయోగించుకోవాలి కదా అవకాశాన్ని. అయ్యా దేవుడు నీకు రాజ్యం ఇవ్వాలంటే, నిన్ను ఆశీర్వదించాలంటే, నీ రాజ్యం స్థిరపరచు, నువ్వు గెలవాలంటే పేదలకు సహాయం చేయాలి, న్యాయం చేయాలి, ధర్మం చేయాలని చెబితే మనసులో ఉండిపోద్ది కదా. ఓడిపోయినప్పుడు అని అనుకుంటాడు, అరే పేదలు నేను నిర్లక్ష్యం చేసి అందుకే ఓడిపోయాను అనుకుంటాడు. చరిత్రలో అవన్నీ చూస్తూ ఉన్నాం కదా. అంటే దేవుని యొక్క విశ్వాస విషయంలో మనము ప్రభు యొక్క పాదాల దగ్గర భాగ్యవంతులు ఉండాలని దేవుడి విషయాలన్నీ మన కొరకు రాయించాడు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 24వ వచనంలో ఒకసారి చూస్తే క్రీస్తు విషయమైన నింద భరించేవారు భాగ్యవంతులు ఉంటారు. చదువుతామా? హెబ్రీ పత్రిక 11:24.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి క్రీస్తు విషయమైన నింద
ఎంచుకొని.
గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. నింద ఎట్లా భాగ్యమైంది? ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద ఎలా భాగ్యమైంది అని ఆలోచిస్తే, ఈ లోకంలో ఉండేది ఏదైనా అల్పకాల పాపభోగమే, అవి నశించిపోతాయి. కానీ స్థిరకాలము నిలబడేది దేవుని దగ్గర ఉండేటువంటి భాగ్యం కదా. నా నిమిత్తము జనులు నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు ధన్యులైపోతారు కదా. పౌలు గారు డబుల్ PhD holder, ఆయన మంచి గ్రాడ్యుయేటు, ధనవంతుడు, డబ్బున్నవాడు కదా, ఎంతో శాస్త్రం తెలిసినవాడు, గమలీయేలు పాదాల దగ్గర ధర్మశాస్త్రాన్ని ఉపాసన పట్టినాడు. అట్ట అంటే ఆయన అన్నిటిని వదిలిపెట్టి సమస్తమున నష్టముగా ఆ చెత్తతో సమానంగా, పెంటతో సమానంగా ఎంచుకొని రావడానికి గల కారణం ఏంటి? పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తము కదా. వీటికంటే శ్రేష్టమైంది పునరుద్ధాన బలం, ప్రభు యొక్క సహవాసం, దేవుని పాదాల దగ్గర ఉండటం, నిత్యరాజ్యాన్ని సంపాదించుకోవటం. అందుకు రాత్రికాల సమయంలో కూడా కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తూ 11వ అధ్యాయం హెబ్రీ పత్రికలో వాళ్ళు విడిపించబడటానికి ఇష్టపడలేదంట. మరి శ్రేష్టమైన పునరుద్ధానం. ఎంత భాగ్యవంతులండి వాళ్ళు. డబ్బున్నవాడంటే లక్ష ఉన్న డెబ్బై, 10 లక్షలు ఉన్న కోటి రూపాయలు ఉన్న డెబ్బై, వర్డ్ అలా ఉపయోగించడానికి డబ్బు అని అంటున్నాం కానీ స్థాయిలు లేవా? ఏమండి, విశ్వాస విషయంలో, దేవుని యొక్క ప్రేమ విషయంలో మనల్ని మనం భాగ్యవంతులుగా చేసుకోవడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. 2 కొరింథీ పత్రిక 9వ అధ్యాయం 7వ వచనంలో కూడా ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ప్రేమిస్తానంటున్నాడు, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు. ఏమండి, భూమి మీద దేవుడు మన కొరకు ఉంచినటువంటి ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరించి నడుచుకుంటే మనల్ని ఎంత గొప్పగా ఆశీర్వదిస్తుంది. నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కిందవాడిగా ఉండవు. నువ్వు అప్పిచ్చే వ్యక్తిగా ఉంటావు, అప్పు చేయి. కానీ దేవుని మాట వినకపోతే మాత్రం నువ్వు ఇతరుల దగ్గర అప్పు తీసుకుంటావు కానీ నువ్వెవరికి అప్పు ఇవ్వవు అని అన్నాడు. కాబట్టి మనము దేవుని దృష్టిలో భాగ్యవంతులుగా ఈ లోకంలో మురికిగా పెంటగా సమాజానికి కనపడవచ్చు, కానీ మనం అనుసరిస్తున్నటువంటి ఈ మంచి మార్గం అనేకులకు ఆదర్శప్రాయమైన మార్గం, జీవ మార్గం, నిత్య జీవాన్ని సంపాదించుకునే మార్గం, భాగ్యవంతులయ్యే మార్గం. రేపు పరలోకం పోతే ఎంతమంది భాగ్యవంతులను చూస్తాం కదా. ఒకవేళ ఆ వరుసలో మనం కూడా ఉంటే, అబ్బా ప్రభువా ఏదో అనుకున్నాను భూమి మీద ఎంత గొప్ప భాగ్యం వచ్చిందని అనుకోలేదయ్యా, ఆనందానికి అవధులుండవు. అవును, ఎక్కడ నిరుత్సాహపడకుండా ఏమండి, క్రైస్తవుడైనందుకు ఎవరైనా నిన్ను నిందిస్తామంటే సిగ్గుపడాల్సిన అవసరం లేదు. దాన్ని బట్టి మరి అత్యధికంగా ప్రభువులో ఆనందించాలి. క్రీస్తుని బట్టి అత్యధికంగా దేవుళ్ళు ఆనందించే వ్యక్తులుగా ఉండాలని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ఈ రాత్రి వేళ మనకున్నటువంటి భారాన్ని బట్టి దేవుడు చూస్తున్నాడు. ప్రార్థన ఆ భారం ప్రభు మనలో పోసాడు. విజ్ఞాపన ఆ భారాన్ని మనలో పోసి సమాజం కొరకు బాగుపడాలని వేడుకుంటున్న ఈ ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా మనల్ని భాగ్యవంతులు చేస్తుంది. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. కాబట్టి లోకంలో ఉన్న వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, ఏమండి, నామకార్థులకు అర్థం కాకపోవచ్చు, ఏమండి, క్రీస్తుని అనుభవపూర్వకం తెలియని వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, కానీ లోతులో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అర్థమైంది. యెహెజ్కేలుతో ప్రభు చెప్పినట్లుగా నువ్వు నడు అని అంటే చీలమండలం లోతు, చీలమండలం లోతులో ఏం చేపలు పడతాం? డెబ్బకాలు చిన్న చిన్న తిరుగుతా ఉంటాయి, అన్నీ ఆకలి కూడా తీరలేదు. కొద్దిగా నడు ఇంకా అంటే మోకాళ్ళ లోతు, నీ కొరకు నీ కుటుంబం కొరకు సరిపడినంత ఆహారం సంపాదించుకోగలగా. మొలలోతు ఏమండి, ఇక్కడ వరకు ఇక ఈదలేక అంటే నడవలేక ఈది అనుభవంలోకి వచ్చేసాడు కదా. మనము గిలకల లోతులో ఉండి చీలమండలం లోతులో ఉండి పెద్ద పెద్ద ఆశీర్వాదాలు మనం ఆశించకూడదు. కానీ లోతులోనికి వెళ్ళే కొద్దీ దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచిన, దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ ప్రభు మనం సొంతం చేయాలని, మనల్ని భాగ్యవంతులుగా చేయాలని ప్రభు కోరుకుంటున్నాడనే విషయాన్ని తెలియజేస్తూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన వెనికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల యేసుక్రీస్తు ప్రభువా, మీకు వందనాలు. ఈ రాత్రి వేళ నాయన ప్రజలు పడ్డ కష్టానికి, చేసిన భక్తికి, పరిచర్యకు నాయన మీరు అనుగ్రహిస్తున్నటువంటి దీవెనలను బట్టి వందనాలు. భాగ్యవంతులుగా చేయడానికి మీరు మా కొరకు రూపించిన ప్రణాళికను బట్టి వందనాలు. రక్షింపబడిన వారు భాగ్యవంతులు అయ్యా, నీ సన్నిధిలో నిలిచే భాగ్యము నాయన, పేదలను ఆదరించి భాగ్యవంతులు, ఇలా ఎన్నో విషయాలు మాకు తెలియజేస్తూ వచ్చారు. ఆయన ఎన్నడూ బలహీనపడక నిందల వల్ల, శ్రమల వల్ల కూడా భాగ్యము. ఐగుప్తు ధనం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని నాయన మాకు ముందున్నటువంటి భక్తులు తలంచారు. ఆ రూట్లో మేము కూడా నడవడానికి, అటువంటి విధానంలో భాగ్యవంతులు అవడానికి కృపను అనుగ్రహించి దీవించమని ఈ రాత్రి వేళ ఈ 2 దినాలు ప్రత్యేకించుకొని ప్రార్థనలు గడిపిన ప్రతి వ్యక్తిని పేరు పేరున దీవించమని, వారి బిడ్డల బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించమని, చిన్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా మాట్లాడారు, వారిని బట్టి కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆ పసిబిడ్డలను దీవించండి, చిన్నపిల్లల పరిచారకులను దీవించండి, ఆశీర్వదించండి. మంచి సహవాసం మాకు అనుగ్రహించి దైవజనులను ప్రేరేపించి ఈ రీతిగా ఒక ప్రేయర్ వర్క్షాప్ కలిగి ఉండటానికి నాయన సంఘంతో కలిసి ప్రార్థించడానికి మీరు చూపిన అద్భుత కృప కొరకు నీకు మహిమ చెల్లిస్తూ, తోటి సేవకులను బట్టి, విశ్వాసాలను బట్టి, పరిచయం చేసిన ప్రతి వారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, వారి విషయమై మీ కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ, సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసుక్రీస్తు వారి పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని దీవెన, సన్నిధి సహవాసం ఆత్మీయ జీవితంలో భాగ్యవంతులుగా ఉండడానికి ఆశపడి ప్రయత్నిస్తున్న ప్రతి వారికి, సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. God bless you. అందరికి వందనాలు.